హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, టాప్ TDP నేతపై కానిస్టేబుల్ దాడి, నాయకులందరూ ఆందోళన. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని అప్డేట్స్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. చీరాలలో బాలు యాదవ్ అనే కానిస్టేబుల్ ఏకంగా TDP పార్టీ కార్యాలయంలోకి ప్రవేశించి సీనియర్ నేత నక్కల రమణారావుపై దాడి చేయడంపై అధిష్టానం ఆరా తీస్తుంది. ఎవరి బాలు యాదవ్, అతడికి ఎందుకు నేతల ప్రాధాన్యం ఇస్తున్నారని ప్రజలు చర్చించుకుంటున్నారు. TDPలోని మిగిలిన నేతలకు కూడా ఈ బాలు విషయం అంతుబట్టడం లేదు. TDP కార్యాలయంలో 3 రోజుల క్రితం రమణారావుపై బాలు అనే కానిస్టేబుల్ మరో ఆరుగురితో కలిసి దాడి చేయడం సంచలనంగా మారింది. సాక్షాత్తు TDP కార్యాలయంలో సీనియర్ నేతనే దాడి చేయడం దీనికి సంకేతమని ప్రజల్లో జోరుగా చర్చ సాగుతుంది. సామాజికంగా ఆర్థికంగా బలమైన రమణారావు లాంటి వ్యక్తిపైనే దాడి జరిగితే తమ పరిస్థితి ఏంటని పార్టీకి తొలి నుంచి వెన్నుదన్నుగా ఉన్న నాయకులు ఆందోళన చెందుతున్నారు. దాడిలో గాయపడిన బాధితుడు రమణారావు 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో కానిస్టేబుల్ బాలు యాదవ్పై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. జరిగిన పరిణామాలను పరిశీలించిన ఎస్పీ వకుల్ జిందాల్ సదరు కానిస్టేబుల్ సస్పెండ్ చేశారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.